అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాల్లో నాన్నగారు పెళ్ళిళ్ళ పేరయ్య మాట్లాడుకుంటున్నారు. వంటగదిలో ఉన్న నాకు అమ్మకు వాళ్ళ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అదండి విషయం. అబ్బాయి రెండో పెళ్లివాడు అన్నమాటే గాని ఇలాంటి సంబంధం మనలాంటి వాళ్లకు దొరుకుతుందా చెప్పండి? కట్న కానుకలతో వాళ్లకు పని లేదు. మీ అమ్మాయికి మీకు నచ్చితే చాలు. మీరు ఏ విషయం ఆలోచించి చెప్తే వాళ్లకు తెలియజేస్తాను అంటూ లేచాడు పెళ్ళిళ్ళ పేరయ్య. నాన్న ఆలోచనలో పడినట్టున్నాడు. గుమ్మస్తాగా పనిచేసి రిటైర్ అయిన నాన్న అప్పుడు వచ్చిన డబ్బులతో అక్కయ్య పెళ్లి ఎలాగో అయిందనిపించాడు. తర్వాత దాన్ని నేనే. నాకు కూడా 25 ఏళ్ళు దాటి 3 సంవత్సరాలు అవుతుంది. నా వయసన్ని పెళ్లి చూపులు జరిగాయి ఇప్పటికే నాకు. వాటిలో 99% నాన్న ఇవ్వలేని కట్న కానుకల వల్ల పెళ్లి వరకు వెళ్ళలేదు. కాలేజీ రోజుల్లో నా అందం అనుకువ చూసి తోటి స్నేహితురాళ్ళంతా నా కోసం రాజకుమారుడు వస్తాడనేవారు. నిజమే కాబోలు అని నా ఊహలు నేల విడిచి ఆకాశంలో విహరించేవి. కానీ పెళ్లిళ్ల విపణిలో నా అందం ఏమాత్రం పనికిరాదని నిరూపితమయ్యాక ఆ ఊహలు కాస్త నేల మీద కాదు కదా, పాతాళంలో కూడా లేకుండా పోయాయి. ఎలాగోలా నా పెళ్లి చేయాలని నాన్న, ఎవడో ఒకడు నా జీవితాన్ని ఉద్ధరించేవాడు రాకపోతాడా అని నేను ఎదురుచూస్తున్న దశలో ఉన్నాం. ఆ సమయంలోనే ఈ రెండో పెళ్లి సంబంధం. 6 నెలల క్రితం అతగాడి భార్య క్యాన్సర్తో పోయిందట. 7 ఏళ్ల కూతురు కూడా ఉంది. అతడి వయసు కూడా 35 ఏళ్ల లోపే. చిన్న వయసే కాబట్టి మళ్ళీ పెళ్లికి రెడీ అయ్యాడు. నాన్నకు ఈ సంబంధం నచ్చినట్టే ఉంది. నేను కూడా ఇంతకు మించిన పెళ్లి కొడుకు వస్తాడనే ఆశ లేనిదాన్ని. అయినా ఈ పెద్దవాళ్ళు పోషించలేనప్పుడు పిల్లల్ని కనడం ఎందుకు? పెరిగి పెద్దయ్యాక వాళ్ళ కలల్ని కాలరాయడం ఎందుకు? మనసులో అనుకునేవే కానీ బయటకు రాని మాటలివి. మనసులో మాటలు ఎప్పుడూ బయటకు అనకపోవడం వల్ల కాబోలు నేను చాలా మంచిదానని అందరూ అంటూ ఉంటారు. అతడితోనే నా పెళ్లి జరిగిపోయింది. అప్పగింతలప్పుడు నాన్న, నువ్వు నా బంగారు కొండవిరా, ఎందుకు రెండో పెళ్లివాడికి ఇచ్చి చేస్తున్నావు నాన్న అని నన్ను నిలదీయలేదు. నీ తండ్రి తాహతను అర్థం చేసుకుని కలల్ని జీవితాన్ని త్యాగం చేసి ఈ పెళ్లికి ఒప్పుకున్నా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. నాన్న నిస్సహాయతను అర్థం చేసుకోలేని నేను మంచిదాన్నా? ఆడపిల్లకు ఏ దశలోనైనా ఊహలకు కొదవ ఉండదనుకుంటా. పెళ్లికి ముందు ఒక రకం కలలైతే పెళ్లి తర్వాత భర్తతో గడపబోయే జీవితం గురించి మరో రకం కలలు. కానీ నేను ఆశల ఆకాశంలోకి ఎగిరిన ప్రతిసారి వాస్తవాలు నన్ను నేల మీదకి లాగేస్తూ ఉంటాయి. ఆయనకు చనిపోయిన భార్య మీద వల్లమాలిన ప్రేమ. కూతురు కోసం మళ్ళీ పెళ్లి చేసుకోమని తల్లి పోరు పెడితే తప్పనిసరై నన్ను పెళ్లి చేసుకున్నాడు. భార్య స్థానంలో మరో స్త్రీని ఊహించలేకనేమో నన్ను దగ్గరికి తీనేలేదు. పెళ్లి కాకముందు ఎప్పుడవుతుందా అని ఎదురు చూసేదాన్ని. ఇప్పుడు భర్త ఎప్పుడు ఆదరిస్తాడా అని ఎదురు చూస్తున్నా. అసలు నాలాంటి జాతకాలు ఎందుకు పుడతాయో?
ఆయన కూతుర్ని కొన్నాళ్ళు మా అత్తగారు తీసుకెళ్లారు మా మధ్యన ఎందుకని. అలా ఓ నెల రోజులు గడిచాయి. ఆయనకు టైంకి అన్నీ అమరిస్తే చక్కగా ఆఫీస్కి వెళ్తున్నారు. మనసులో వేదన ఉంటే నాకు తిండి ఎలా సహిస్తుంది? నెల రోజుల్లోనే నేను బాగా చిక్కిపోయాను. ఇష్టం లేనప్పుడు నన్ను పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? ఇలా నన్ను తన మౌనంతో చిత్రవద ఎందుకు చెయ్యాలి? చెప్పానుగా నాకు మనసులో అనుకునే మాటలు బయటికి అనే అలవాటు లేదని. లోలోపలే కృంగిపోతానంతే. కాస్త వాతావరణం మారేసరికి నాకు జ్వరం పట్టుకుంది. ఆ పూట ఆయనకు భోజనం వడ్డిస్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్లనో లేక నా స్థితికి తనే కారణమనే అపరాధ భావం వల్లనో మా ఆయన నన్ను గబగబా హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అలా పట్టుకున్న జ్వరం 4 రోజులైనా తగ్గలేదు. ఆయన ఆఫీస్కి సెలవు పెట్టక తప్పలేదు. మా వాళ్లకు అత్తగారికి చెప్తే తన వల్లే నాకిలా అయిందని తిడతారేమో అని వాళ్లకు తెలియజేయలేదనుకుంటా. ఎవరూ నా కోసం రాలేదు. పలవరింతల్లో నేను తన కోసం ఎంత ఆరాటపడుతున్నానో తెలిసిందేమో. తర్వాత ఆయన నన్ను వదిలి వెళ్ళలేదు. ఆ రోజే హాస్పిటల్ నుండి వచ్చాము. పథ్యం తీసుకోవడంతో కాస్త తెరిపిగా ఉంది. 4 రోజుల నుండి ఇంటిని పట్టించుకునేవాళ్లు లేక చిందరవందరగా ఉంది. కాస్త శుభ్రం చేద్దామని పూనుకున్నాను. ఆయన మెల్లగా నా దగ్గరికి వచ్చారు. ఇంకా నీరసంగా ఉన్నావుగా, ఇప్పుడే ఈ పనులెందుకు అడిగారు. నేను మౌనంగా నిల్చున్నాను. నిన్ను చాలా బాధ పెట్టాను కదూ, నన్ను క్షమించగలవా? నా గుండెల్లో బాధ ఉప్పెనై కళ్ళల్లో నిలిచింది. తల వంచుకున్నాను ఆయనకు కనిపించకుండా. తను మెల్లగా నా చుబుకాన్ని పట్టి తల పైకెత్తాడు. నా కన్నీటి వాగుకు గండిపడింది. అది చూసి ఆయన చలించిపోయారు. కొన్ని సందర్భాలలో జాలి ప్రేమగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. నువ్వెంత మంచిదానివి, మరొకరైతే ఎంత గొడవ చేసేవారు. ఇంకెప్పుడు నిన్ను నొప్పించను. నన్ను గట్టిగా హత్తుకున్నారు. నిజంగా నేను మంచిదాన్నా? ఏమో, విడిచిపెడితే మళ్ళీ ఆనందం దూరమవుతుందేమో అనే భయంతో మరింత దగ్గరైపోయాను తనకు. ఆ రోజు నా ఊహలు వాస్తవాలయ్యాయి. ఆయన తనతో నన్ను స్వర్గానికి తీసుకెళ్లారు. ఆ రోజు ఆయన టిఫిన్ చేస్తూ ఉండగా అన్నారు, రేపే వెళ్ళి ఊరి నుండి భువనను తీసుకొస్తున్నా అని. భువన ఆయన కూతురు. స్వర్గం నుండి నేల మీదకి గెంటేసిన ఫీలింగ్. మా ఆయన గురించి తెలిసిన మా అత్తగారు కొన్ని రోజులు మాకు ఏకాంతం కల్పించాలని పాపను తనతో తీసుకెళ్ళినట్టుంది. ఏ అమ్మాయి అయినా తన భర్తతో పాటు బోనస్గా ఆయన గారి పిల్లలు కావాలని కోరుకుంటుందా? కానీ నాకు తప్పదుగా. మరుసటి రోజు అన్నట్టుగానే పాపను తీసుకొచ్చారు. నన్ను చూసి బెరుగ్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇక నాకు ఈ పిల్ల చాకిరి కూడా ఉంటుంది కాబోలు మనసులోనే అనుకున్నా. కానీ నన్ను ఆశ్చర్యపరుస్తూ పాప తన పనులు తనే చేసుకోవడం చూశాను. ఉదయాన్నే లేచి స్నానం చేసుకుంది. వచ్చి రాక బట్టలు పిండేసింది. నేను గమనిస్తూనే ఉన్నాను. తల దువ్వుకోవడం ఇంకా రాలేదేమో అవస్థ పడుతుంది. పాప ఇలారా, నేను జడవేస్తాను పిలిచాను. తన పాటలు చూసి మెల్లగా నా దగ్గరికి వచ్చింది. తల దువ్వుతూ అడిగాను, నిన్ను పనులు చేయమని ఎవరు చెప్పారు అని. నానమ్మ నా పనులు నన్నే చేసుకోమని చెప్పింది. ఇంకా ఏం చెప్పింది? కుతూహలంగా అడిగాను. నువ్వు చాలా మంచిదానివని చెప్పింది. నిన్ను విసిగించకుండా బుద్ధిగా ఉండాలని చెప్పింది. సవతి తల్లి అంటే బ్రహ్మరాక్షసి అని నేర్పించని మా అత్తగారి సంస్కారానికి మనసులోనే జోహార్లు అర్పించాను.
నిన్ను ఏమని పిలవాలి? అడిగింది సందేహంగా పాప. నానమ్మ చెప్పలేదా ఏమని పిలవాలో? అడిగాను. నీకెలా ఇష్టమైతే అలా పిలవమంది చెప్పింది పాప. అయితే నీకెలా ఇష్టం? ఏదో చెప్పబోయి మొహమాటంగా ఆగిపోయింది. తన మనసులో మాటను గ్రహించాను. నేను మంచిదాన్ని అని బిరుదు ఇచ్చారుగా, మరి దాన్ని నిలబెట్టుకోవద్దు? పాప బుగ్గలు పునికి అమ్మ అనే పిలవచ్చు అన్నాను. పాప సంబరపడిపోయింది. అలా కనకుండానే పాపకు తల్లినయ్యాను. మరో పెళ్ళి అన్నప్పుడు ఎలాంటి అమ్మాయి వస్తుందో, పాప ఎంత ఇబ్బంది పడుతుందో అని చాలా భయపడ్డాను. నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం. ఏకాంతంలో మా ఆయన ప్రశంసలతో ముంచెత్తేవాడు. ఆయనతో స్వర్గవిహారం చేసిన పుణ్యం నేను నెలతప్పాను. బాబు పుట్టాడు. భువనకు తమ్ముడంటే ఎంతో ప్రీతి. చక్కగా చూసుకునేది. ఇద్దరూ పెరిగి పెద్దవాళ్ళవుతున్నారు. బాబు పుట్టాక పిల్లలిద్దరి మీద నా ప్రేమలో తేడా ఉండకూడదని నానా తంటాలు పడేదాన్ని. ఎక్కడ లెక్క తప్పిందో తెలియదు కానీ బాబు కాస్త దుడుకుడుగానే ఉన్నాడు. ఇప్పుడు భువన పీజీ చేస్తుంది. బాబు హైస్కూల్ చదువుతున్నాడు. ఒకరోజు బాబు స్కూల్ నుండి వచ్చి విసురుగా బ్యాగ్ గిరాటేశాడు. వాడి చెంప ఎర్రగా కమిలిపోయి ఉంది. ఏమైంది కన్నా, చెంప మీద ఈ దెబ్బలేమిటి? ఎవరు కొట్టారు? కంగారుగా అడిగాను. అక్క నన్ను నా స్నేహితుల ముందే కొట్టింది ఉక్రోషంగా అన్నాడు. నా కన్న తల్లి మనసు భగ్గుమంది. నా బాబును కొట్టడానికి తనెవరు? ఏమైనా ఉంటే నాకో తండ్రికో చెప్పాలి గాని ఇలా నా బిడ్డను కొడుతుందా? మనసులో కుతకుత ఉడికిపోతున్నాను. ఇంటికి రానివ్వు, అక్క పని చెప్తాను అని బాబును బుజ్జగించాను. నేను పెట్టిన తినుబండరాలు తిని వాడు ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఓ గంట గడిచాక భువన వచ్చింది. బట్టలు మార్చుకుని ఫ్రెష్ అయి వంటగదిలోకి వచ్చింది. నేను అంతవరకు తన్ని ఎలా అడగాలని ఆలోచిస్తున్నా. అమ్మా, నన్ను క్షమించమ్మా, ఈరోజు బాబుని కొట్టాను. ఆకతాయిలతో చేరి అమ్మాయిలను అల్లరి చేస్తుంటే వద్దని వారించాను. కానీ వాడు వినలేదు. నాకు చెప్పడానికి నువ్వెవరు అని బిరుసుగా మాట్లాడాడు. చివరికి చేయి చేసుకోక తప్పలేదు. నువ్వు నన్ను వాణ్ణి ఏనాడు వేరుగా చూడలేదు. నన్ను కన్నతల్లి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉన్నావు. అలాంటి నీ కడుపున పుట్టి వాడి దారి తప్పుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయానమ్మా. నన్నెవరో చెల్లును కొట్టినట్టయింది. నిజమే, భువనకు తమ్ముడంటే ఎంతో ప్రేమ. అలాంటిది చేయి చేసుకుందంటే కారణం ఏమై ఉంటుందో అని ఆలోచించలేకపోయాను. ఇంకా నయం, నేను తన్ని అడగలేదు. నేను మంచిదాన్నా? కానే కాదు. భువనకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. ఎన్ని చూసినా భువనే తిరక్కొడుతుంది. కారణం ఏమిటంటే చెప్పడం లేదు. అబ్బాయి అమ్మాయిని మాట్లాడుకోమని పంపితే ఏం అడుగుతుందో తెలియదు కానీ సంబంధం కుదరడం లేదు. ఎలాగైతేనేం చివరకు ఒక పెళ్లి కొడుకు దాని దాటికి తట్టుకుని నిలబడ్డాడు. సంబంధం ఓకే అయింది. కుతూహలం పట్టలేక అడిగాను, ఇన్నాళ్ళు పెళ్లి కొడుకుల్ని ఏమడిగావే, అందరూ అలా పారిపోయారు అని. ఏం లేదమ్మా, పెళ్ళయ్యాక తమ్ముడు కంటే ఎక్కువగా మీ బాధ్యత నేనే తీసుకుంటాను అని చెప్పాను. అది ఇష్టమైతేనే పెళ్లి చేసుకుంటా అన్నాను.
నా తల్లి చనిపోయాక ఆమె కంటే బాగా నన్ను చూసుకున్నావు. నిన్ను నేను వదులుకోలేనమ్మా. జీవితాంతం నీకు సేవ చేసినా నీ రుణం తీర్చుకోలేను. అందుకే ఈ షరతుకు ఒప్పుకున్న వాడితోనే నా పెళ్ళి అని నిర్ణయించుకున్నా. వింటున్న నాకు తల తిరిగిపోయింది. ఇంత ప్రేమకు నేను నోచుకున్నానా? అసలు నేను అంత మంచిదాన్నేనా? ఏమో.